చాలా ఎక్స్క్లూజివ్ ఉందండి. డిజైన్ అయితేనేమి, ఫ్యాబ్రిక్ అయితేనేమి, వర్క్ అయితేనేమి, everything is very perfect with this dress అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మంచి దుప్పట్టా, చాలా హెవీ లుక్ ఉంటుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా కలీస్ వచ్చాయి. మీరు చూసినట్లయితే ఈ జర్దోజీ కానీ ఈ స్టోన్ వర్క్ మనం బ్లౌజెస్ మీద చేయించుకునే ప్రీమియం వర్క్ అండి. అసలు మీకు కంపారిటివ్లీ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇక్కడంతా కూడా ప్రింట్ని హైలైట్ చేస్తూ మగ్గం వర్క్ వస్తుంది. చాలా మంచి నీట్గా ఉంది. క్లోజ్డ్ కాలర్ కాలర్ నెక్ అనమాట. మగ్గం వర్క్ అండ్ దుపట్టా వచ్చేసి మనకి చాలా పెద్దగా వస్తుందండి. ఆర్గాన్జా దుపట్టా విత్ స్కాలపింగ్ అండ్ మొత్తం జర్దోజీ మగ్గం వర్క్తో వచ్చింది. చాలా సాఫ్ట్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుందండి. ఇలా సింపుల్గా కొంచెం మగ్గం వర్క్ కూడా ఉంటుంది. ఓవరాల్గా ప్రింట్తో హైలైట్ అయ్యి కొంచెం మగ్గం వర్క్ టచ్ అనేది ఉంటుందండి. స్ట్రైట్ కట్టే లైనింగ్ ఉంటుంది. నెక్ చూడండి, కొంచెం ఇది హై నెక్ వచ్చేసి కంప్లీట్గా మగ్గం వర్క్ వస్తుంది. థ్రెడ్ not works, dress అంతా కూడా ఇలా బూటీస్ వచ్చేస్తాయి. మగ్గం వర్క్ బూటీస్ అనేది ఫ్రాక్ డిజైన్ వచ్చింది. ఇక్కడంతా కూడా మీకు ఇలా కలీస్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ ఉంటుంది. ఈ విధంగా ఇలా హెవీగా మగ్గం వర్క్ ఉంటుందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు కంప్లీట్లీ డిజైనర్ లుక్తో, అంటే బయట షాప్స్ ఎక్కడ అట్లీస్ట్ ఒక eighty five percent of the collections match కాకుండా యూనిక్గా ఉండే ప్యాటర్న్స్ తీసుకొచ్చానండి. స్ట్రైట్ కట్స్లో కానీ ఫ్రాక్ డిజైన్స్లో చాలా న్యూ వెరైటీస్ అన్నీ కూడా త్రీ పీస్ dresses అండి. వీటిల్లో మీకు డోలా సిల్క్లో బకెట్ నెక్తో వచ్చినవి కానీ, బనారసి మెటీరియల్, ఆర్గాన్జాస్, ప్యూర్ చినాన్స్, ఇంకా డిఫరెంట్ మెటీరియల్స్లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా Modern Maharani నుంచి చూస్తున్నామండి. Modern Maharani K P H B, Kothapet both బ్రాంచెస్లో ఈ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని విజిట్ అవ్వండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూద్దాం. ఈ వీడియో మొత్తం మీకు మంచి ప్రీమియం dresses అండి. ఫస్ట్ అయితే స్ట్రైట్ కట్స్తో స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్రేప్ సిల్క్ అంటారు కదా, అది మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుందండి. ఇలా సింపుల్గా కొంచెం మగ్గం వర్క్ కూడా ఉంటుంది. ఓవరాల్గా ప్రింట్తో హైలైట్ అయ్యి కొంచెం మగ్గం వర్క్ టచ్ అనేది ఉంటుందండి. స్ట్రైట్ కట్టే మీకు లోపల వచ్చేసి లైనింగ్ కంప్లీట్గా ప్యూర్ కాటన్లో ఉంటుంది. And sleeves three by four sleeves. ఈ dresses అన్నిటికీ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ప్రింట్స్ వచ్చేస్తాయి. అండ్ దీనికి వచ్చిన బాటమ్ షాంతూన్ మెటీరియల్తో వస్తుందండి. ప్రీమియం హై అండ్ dresses ఇవన్నీ కూడా. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో కావాలి అంటే Modern Maharani ఇన్స్టా ఆర్ యూట్యూబ్లో చూడండి, క్లియర్గా ఉంటాయి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కొంచెం లైట్ కలర్ డిజైన్తో వస్తుంది. Double two double nine price రేంజ్లో medium to double X L sizes ఉంటాయి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. క్రేప్లోనే ఇంకొక design, light peachish orange colour అండి. మీకు ఫ్రంట్ ఇలా ప్రింట్ ఉంటుంది, బ్యాక్ కూడా ఇలా బ్యూటిఫుల్ ప్రింట్ అయితే ఉంటుంది. సో నెక్ లైన్లో వచ్చేసి మీకు ఇలా హెవీగా మగ్గం వర్క్. మీరు చూసినట్లయితే ఈ జర్దోజీ కానీ ఈ స్టోన్ వర్క్ మనం బ్లౌజెస్ మీద చేయించుకునే ప్రీమియం వర్క్ అండి. అసలు మీకు కంపారిటివ్లీ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇక్కడంతా కూడా ప్రింట్ని హైలైట్ చేస్తూ మగ్గం వర్క్ వస్తుంది, లైనింగ్ ఉంటుంది అండ్ పొజిషన్ ప్రింట్ స్లీవ్స్ వచ్చేస్తాయి. బాటమ్ అండ్ దుపట్టా ఉంటుందండి. బాటమ్ మీకు పీచెస్ ఆరెంజ్ కలర్లో వచ్చింది.
దుపట్టా వచ్చేసి ఇలా సేమ్ మెటీరియల్తో, ప్యూర్ క్రేప్ సిల్క్ మెటీరియల్తోనే ఇలా హెవీ డిజిటల్ ప్రింట్తో వస్తుంది. మంచి దుపట్టాస్ అండి, వేసుకుంటే సూపర్ క్లాసీ ఉంటాయి. ఏ సీజన్లో అయినా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. Two triple nine is the price. Premium crepe silk material with all over the dress మగ్గం వర్క్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ, సో ఇది కలర్ కాంబినేషన్ చూడండి, అసలు మంచి డిజైనర్ పీస్ అండి. ఇలాంటి క్రేప్ సిల్క్లో మీకు ఇవి చాలా దగ్గరలా దొరకవు, చాలా యూనిక్ ఉంది. మగ్గం వర్క్ కూడా చాలా క్లోజర్గా చూసారంటే చాలా నీట్గా ఉంది వర్క్ అంతా. ఈ డ్రెస్ అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ అండ్ ఇలా మల్టీ కలర్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ బ్యాక్ కూడా ఇదే ప్రింట్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి హెవీ ప్రింటెడ్లో వచ్చింది. సో దుపట్టా ఇలా మీకు క్రష్డ్ లుక్తో ఉంటుంది. కావాలనుకుంటే ఒకసారి ఐరన్ చేసుకుంటే బా ఇంకా నార్మల్ అయిపోతుందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా యూనిక్గా ఉంది, అందరికీ నచ్చే colour. Two triple nine is the price. Medium to double X L సైజెస్లో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఇలా మీకు బ్రష్ పెయింట్ స్టైల్లో ప్యూర్ చినాన్ మెటీరియల్తో వస్తుంది. స్ట్రైట్ కట్లో, స్ట్రైట్ కట్ కోరుకునే వారికి ఇది ఒక మంచి యూనిక్ ప్యాటర్న్ అండి. మెటీరియల్ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ డిజైన్. మీకు మగ్గం వర్క్ టచ్ ఉంది చూడండి, ఇలా not works అనేది వచ్చేస్తాయి. మీకు లైనింగ్ కూడా ఉంది. చాలా లైట్ వెయిట్ డ్రెస్ అండి ఇది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్యూర్ చినాన్ మెటీరియల్లో క్రీమీ వైట్ షేడ్లో వచ్చింది. దుపట్టా కూడా ప్యూర్ చినాన్ మెటీరియల్లోనే బ్రష్ పెయింట్ డిజైన్ వస్తుందండి. ఇలాగా చూడంగానే మనకి ఇది ఒక ప్రీమియం డ్రెస్ అనేది అర్థమైపోయేలాగా ఉంది. కలర్ కానీ డిజైన్ కానీ అంతా two five double nine but completely worthful మెటీరియల్తో ఉందండి. మీరు ఆ క్వాలిటీ, ఆ ప్రీమియంనెస్ని ఫీల్ అయితే మీకు ఇది the best price అనిపిస్తుంది. మీరు ప్రీమియం షోరూమ్స్లో ఎక్కడైతే ఇలాంటి కలెక్షన్స్ని మెయింటైన్ చేస్తారో ఆ షాప్స్లో మీకు ఇది నాలుగున్నర వేలకి తక్కువ అయితే ఖచ్చితంగా ఉండదు. మీరు చెక్ చేసుకోండి. Modern Maharani ని విజిట్ చేసి క్వాలిటీ ఫీల్ అయ్యి మీరు ఒకసారి చూడండి, డెఫినెట్గా మీ అందరికీ ఇంకా చాలా నచ్చుతాయి. సో ఇదైతే చాలాసార్లు రీస్టాక్ అయిన ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి క్రేప్ సిల్క్ మెటీరియల్లే. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఈ మగ్గం వర్క్ అనేది మీకు ఇలా చాలా బాగుంది చూడండి. ఈ నెక్ ప్యాటర్న్ కూడా సింపుల్గా బాగుంది. ఈ షాడో ప్రింట్ అనేది డ్రెస్ అంతా క్యారీ అవుతుంది. కిందకు వచ్చేసరికి హెవీగా మగ్గం వర్క్ అనేది వస్తుంది. And bottom shantoon material, dupatta వచ్చేసి ఇలాగా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది మీకు. ఇలాగా మంచి పెద్ద దుపట్టాసే వచ్చాయి. ప్రైస్ రేంజ్ టూ సెవెన్ డబల్ నైన్లో ఉందండి. Medium to double X L sizes ఉంటాయి. అండ్ షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. చాలామంది యూఎస్ వాళ్ళందరూ తీసుకుంటున్నారు, అక్కడ బొటిక్స్ రన్ చేసే వాళ్ళు. ఇక్కడ కూడా మీరు వైజాగ్, గుంటూరు, విజయవాడ నుంచి కూడా చాలామంది విజిట్ అవుతున్నారండి హోల్సేల్గా తీసుకునే వాళ్ళు. సో ఇలాంటి ప్రీమియం dresses మీకు తొందరగా ఎక్కడ దొరకవు. మీరు సింగిల్ డ్రెస్ కూడా హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు. డెఫినెట్గా any of the Modern Maharani బ్రాంచ్ని visit చేయండి. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా షాడో ప్రింట్ వస్తుంది. ఫ్రంట్ అంతా మనకి ఇలా బ్రైట్ ప్రింట్ తోటి సింపుల్ మగ్గం వర్క్ టచ్ ఉంటుంది. ఇది కూడా మెటీరియల్ చాలా ప్రీమియం ఉంది. ఇదంతా ఫ్రెంచ్ నాట్ వర్క్ అండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ వస్తుంది. బాటమ్ మనకి క్రీమీ కలర్లో వస్తుంది. అండ్ దుపట్టా ఇలా హెవీ ప్రింటెడ్లో మీకు ఏదైతే డ్రెస్ మీద ఉందో హెవీ ప్రింట్ వితౌట్ మగ్గం వర్క్ మనకి దుపట్టా మీద కూడా వచ్చింది. ఈ విధంగా కలర్ రియల్లీ అవసరం ఉందండి. టూ సెవెన్ డబల్ నైన్లో చాలా బ్యూటిఫుల్ పీస్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ సో రమా గ్రీన్ కలర్లో వచ్చిందండి. ఇది ప్రింట్ ఉంటుంది, క్రేప్ మెటీరియల్, మొత్తం మగ్గం వర్క్ కూడా వస్తుంది. జర్దోజీ ఇలా రియల్ మిర్రర్ వర్క్ ఇదంతా కూడా వచ్చేస్తుంది. ఈ మగ్గం వర్క్ అనేది డ్రెస్ అంతా క్యారీ అయ్యి విత్ లైనింగ్తో వస్తుంది. బాటమ్ అండ్ దుపట్టా, దీని బాటమ్ వచ్చేసి మనకి ప్లాజో లాగా ఉంటుంది. దుపట్టా సింపుల్గా వస్తుందండి. బాటమ్ కూడా మనకి క్రేప్ మెటీరియల్లో వస్తుంది. సో ఈ విధంగా మనకి ఒక స్కర్ట్ లాగా చాలా హెవీ ప్యాటర్న్లో వచ్చింది బాటమ్ అయితే. అండ్ స్ట్రైట్ కట్కి ఇలా ఉంటే భలే మంచి లుక్ వస్తుందండి, ఒక మంచి పార్టీ లుక్ వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి ప్యూర్ క్రేప్ మెటీరియల్లో ఇచ్చారు. ఇలా వస్తుంది. కింద మీకు చిన్న కుచ్చిలాగా వచ్చింది. ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి, అందరికీ నచ్చే కలర్లో వచ్చింది. మంచి మగ్గం వర్క్ ఉంది with elephant palazzo, simple dupatta and three seven double nine రూపీస్లో వస్తుంది. షిప్పింగ్ అడిష ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్, సో ఇది వచ్చేసి మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్ అండి. బాలీవుడ్ స్టైల్ ఉంటుంది. ఇది బనారసి మెటీరియల్ ఉంటుంది. ఈ విధంగా మీకు సెల్ఫ్ కలర్లోనే thread knot work, zari work, zardozi work అది వస్తుంది. ఇలా జిగ్జాగ్ లెహరియా ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. ఇలా సైడ్లో కూడా మనకి ఈ విధంగా పోట్లీ బాల్స్ వచ్చేసి లోపల లైనింగ్స్ ఉంటాయి. బాటమ్ మీకు సెల్ఫ్ కలర్తో వస్తుంది విత్ ఈ పోట్లీ ఈ బాల్ డిజైన్ అది క్యారీ అవుతుంది. ఇది వచ్చేసి గజ్జి సిల్క్ ఉంటుంది కదా, ఆ దుపట్టా వస్తుందండి. ప్యూర్ గజ్జి సిల్క్లో ఇప్పుడు చాలా ట్రెండ్. సో అలాంటి దుపట్టా బాందిని ప్రింట్తో వచ్చింది. సో ప్యూర్ గజ్జి సిల్క్ బిగ్ మెటీరియల్ అండి. అండ్ ఇది బాందిని ప్రింట్తో వచ్చింది. ఇలాంటి దుపట్టా తీసుకోవాలనుకుంటే మనకి ఈజీగా ట్వెల్వ్ హండ్రెడ్ అబోవ్ అవుతుంది, ఎందుకంటే చాలా లెందియర్గా ఉంది. కింద కూడా ఇలా జరీ వర్క్ అది వచ్చింది. ఇది మెటీరియల్ కూడా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అండి. ఈ కంప్లీట్లీ ఈ డ్రెస్ అయితే ఓవరాల్ మనకి డిజైనర్ బాలీవుడ్ డ్రెస్ లాగా ఉంటుంది. కలర్ కూడా కొంచెం light lemon yellow colour mix వస్తుంది. త్రీ ఫోర్ డబల్ నైన్ free షిప్పింగ్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ చూద్దాము. సో స్ట్రైట్ కట్స్ చూపించా కదా, ఈ మీకు ఇంకొంచెం హెవీ వెడ్డింగ్స్కి వాటికి ఫ్రాక్స్ అయితే ఇంకా బాగుంటాయి అనుకునే వాళ్ళకి చాలా కలెక్షన్స్ మీరు చూడొచ్చు. అరౌండ్ ఒక ఫార్టీ డిజైన్స్ ఈ వీక్లో మేము ఫ్రాక్ డిజైన్స్ లాంచ్ చేసామండి. సో ఇవన్నీ కూడా మీకు KPHB Kothapet బ్రాంచెస్లో అవైలబుల్ ఉంటాయి. మ్యాక్సిమం కలెక్షన్స్ జస్ట్ విజిట్ చేయండి. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ అండి, చినాన్ మెటీరియల్తో ఫ్రాక్ డిజైన్, కలీ ప్యాటర్న్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీకు కలీస్ వచ్చేస్తాయి, సో that మనకి ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఉంటుందండి. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలాగా హెవీగా మగ్గం వర్క్తో వచ్చాయి. స్లీవ్స్కి కూడా మనకి మంచి మగ్గం వర్క్ వస్తుంది ఈ విధంగా. అండ్ నెక్ లైన్లో ఈ వర్క్ అయితే చాలా హైలైట్ అయిందండి. మీకు చాలా మంచి నీట్గా ఉంది. క్లోజ్డ్ కాలర్ కాలర్ నెక్ అనమాట. మగ్గం వర్క్ అండ్ దుపట్టా వచ్చేసి మనకి చాలా పెద్దగా వస్తుందండి. ఆర్గాన్జా దుపట్టా విత్ స్కాలపింగ్ అండ్ మొత్తం జర్దోజీ మగ్గం వర్క్తో వచ్చింది. ఇలా బాటమ్ కూడా క్వాలిటీ మెటీరియల్. అండ్ రాణి పింక్లో ఇది ఒక పర్ఫెక్ట్ షేడ్ అండి, ఎవరికైనా బాగుంటుంది. కొంచెం ఎక్కువ తక్కువ అలా కాకుండా కరెక్ట్ మంచి షేడ్ రాణి పింక్లో ఇలా ఆర్గాన్జా దుపట్టా వచ్చేస్తుందండి.
కొంచెం ఎక్స్క్లూజివ్ డిజైన్. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. Three four double nine price రేంజ్లో ఉందండి. ఇది రాణి పింక్ అండ్ ఒకటి మస్టర్డ్ ఎల్లో. ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చినాన్. చినాన్లో ఇది కొంచెం షార్ట్ కుర్తీ, స్లీవ్స్ కూడా హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. నెక్ లైన్లో మనకి ఇలా కంప్లీట్గా సెల్ఫ్ కలర్లోనే కర్దానా చిప్ వర్క్, బీడ్ వర్క్ అనేది వస్తుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. రోజా, దీంట్లో కలర్స్ ఉన్నారు కదా, తీసివు. సో దుపట్ స్లీవ్స్ కూడా మనకి ఇలా హెవీగా వర్క్ వస్తుంది. దీని బాటమ్ వచ్చేసి ప్లాజో ఉంటుందండి, ఎలిఫెంట్ ప్లాజో ఉంటుంది. ఇలా సేమ్ మెటీరియల్తో విత్ కంప్లీట్ లైనింగ్తో వస్తుంది. షార్ట్ కుర్తా కదా, లుక్ బాగుంటుంది వేసుకున్నప్పుడు కూడా. అండ్ ఇది వచ్చేసి దుపట్టా విత్ చిన్న పోట్లీ బాల్స్తో వచ్చిందండి. ఇలా వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంటుంది. ఇది త్రీ జీరో డబల్ నైన్ అండి. ఇందులో ఉండే అదర్ కలర్ మీకు పిక్ ఇస్తాము. ఈ డిజైన్లో మీకు ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఎనీ ఆఫ్ ఆల్ కలర్స్ మీకు medium to double X L sizes ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బకెట్ నెక్స్లో చూపిస్తున్నాము. మా దగ్గర సూపర్ డూపర్ హిట్ అయిన ప్యాటర్న్స్లో dola silk with bucket neck patterns చాలా హిట్ అయ్యాయి. సో అందులో చాలా ఒక ఆరేడు మోడల్స్ కొత్తగా లాంచ్ చేసామండి. హెవీగా మగ్గం వర్క్ ఉంది. ఇది చూడండి, ఈ ఈ వర్క్ అనేది మీకు సెల్ఫ్ కాంట్రాస్ట్ కొంచెం పేస్టల్ షేడ్స్లో zardozi, real mirrors and chip వర్క్తో వచ్చేస్తుంది. డ్రెస్ అంతా కూడా వర్క్ వస్తుంది. స్లీవ్స్కి ఇలా సింపుల్గా ఉంటుంది. ఈ డోలా సిల్క్ మెటీరియల్ అన్నిటికీ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్స్ వస్తాయండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా షాంతూన్ మెటీరియల్లే వస్తుంది. దుపట్టాస్ వీటికి బనారసి దుపట్టాస్ ఇచ్చాం. ఇప్పుడు కొంచెం వెడ్డింగ్ సీజన్ అది రన్ అవుతుంది. డోలా సిల్క్ అంటే కొంచెం హెవీ పార్టీస్కి వాడతారు కాబట్టి ఇలాగ హెవీ బనారసి దుపట్టాలు ఇచ్చాము. వీటిలో ఆర్గాన్జా కాంబినేషన్ ఒకటి ఉంటుంది, ఇలా బనారస్ మెటీరియల్తో ఒకటి ఉంటాయండి. సో దీని ప్రైస్ వచ్చేసి just two zero double nine. చాలా అఫోర్డబుల్ రేంజ్ అండి. ఇంత హెవీ డ్రెస్కి just two zero double nine is the price. ఇందులో మీకు ఇంకొక టూ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఇంకొక కలర్ అండి. దీనికి వచ్చిన bottom and dupatta same dupatta వచ్చింది. Same price, medium to double X L. And ఇది వచ్చేసి పీచ్ కలర్. సో పీచ్ కలర్లో కూడా ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇవి నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మీరు వీకెండ్కి విజిట్ అవ్వాలి అంటే నిజానికి ఇలాంటి కలెక్షన్స్ వచ్చినప్పుడు చాలా తొందరగా అయిపోతుంటాయి. సో ఇలా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అఫోర్డబుల్ రేంజ్లో వచ్చింది, two zero double nine with pure mul cotton లైనింగ్తో. అండ్ ఇవే కాకుండా మల్చందేరీస్లో చాలా ప్యాటర్న్స్ లాంచ్ చేసామండి ఈ వీక్లో. మల్చందేరీలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ కొంచెం సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో కూడా తీసుకొచ్చాము. ఇది వచ్చేసి కొంచెం ఎక్స్క్లూజివ్ రేంజ్లో. మల్చందేరీస్ అంటే కొంచెం ఇలాంటి ప్లజెంట్ కలర్స్నే లైక్ చేస్తారు. ఈ నెక్ చూడండి చాలా బాగుంది. కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది వచ్చింది. సింపుల్ స్లీవ్స్, ఫ్రాక్ డిజైన్. ఇక్కడ కూడా మీకు మగ్గం వర్క్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా ప్రీమియం శాంతూన్ మెటీరియల్.
సో దుపటాస్ కూడా మీకు మల్చందేరి మెటీరియల్లోనే వచ్చాయండి. ఇలాగా సో అక్కడక్కడ సింపుల్గా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసి ఇలా ఒక ప్యాటర్న్ అనేది తీసుకున్నాము. ఇలా ఉంటుంది. ఇందులో మీకు ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. Double three double nine is the price. ఇంకోటి వచ్చేసి మనకి ఈ విధంగా కొంచెం lighter shade, creamy white shade అండి. సో సేమ్ మగ్గం వర్క్, సేమ్ ప్యాటర్న్. దీనికి కూడా బాటమ్ అండ్ దుపట్టా ఇలా వచ్చేస్తాయి సేమ్ ప్రైస్ రేంజ్లో. నెక్స్ట్ వెరైటీలో మనకి టోటల్ త్రీ కలర్స్ వచ్చాయి. ఇది కూడా మల్చందేరిలోనే కొంచెం బడ్జెట్ రేంజ్ అనమాట. ఇలా ఇది కూడా ఫ్రాక్ డిజైన్, కంప్లీట్ క్లోజర్ లైనింగ్స్తో వస్తుంది. నెక్ లైన్లో మీకు లైట్ కలర్ తోటి కర్దానా అండ్ not work, zardozi work కూడా వస్తుంది. దీని బాటమ్ కూడా మనకి శాంతూన్ మెటీరియలే వస్తుందండి. దుపట్టా సేమ్ మల్చందేరిలో సింపుల్ సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ఇందులో మీకు టోటల్ త్రీ కలర్స్ ఉన్నాయండి. Two eight double nine is the price. And ఇందులో ఉన్న అదర్ కలర్స్ ఇలా మీకు light mustard lemon yellow colour లాగా వచ్చింది. ఇది ఒక కలర్ కాంబినేషన్. దీని బాటమ్ అండ్ దుపట్టా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సీ గ్రీన్లో ఒక షేడ్ అండ్ స్లీవ్స్కి కూడా ఇలాగ వర్క్ వచ్చేసి bottom and dupatta. Two eight double nine free shipping. మంచి మల్చందేరి మెటీరియల్ అండి. నెక్స్ట్ వచ్చేసి చినాన్లో ఈ డ్రెస్ కూడా అండి. అసలు వీడియోలు చేసినప్పుడు చాలా వరకు సేల్ అయిపోతున్నాయి. ప్యూర్ క్రేప్లో వస్తుంది. అండ్ దీనికి మంచి డిజైనర్ లుక్ అయితే తీసుకొచ్చాము. ఇలా ఈ నెక్ ప్యాటర్న్ ఇక్కడ నుంచి కొంచెం హై కాలర్ వరకు తీసుకొని ఇక్కడ ఈ విధంగా స్కాలప్డ్ వర్క్ అని ఇచ్చామండి. ఇదంతా మగ్గం వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, మెషిన్ ఎంబ్రాయిడరీ కూడా ఉంది. ఇలా సింపుల్ టాజల్స్ వచ్చేస్తాయి. దీనికి ఏంటంటే సైడ్లో ఇలా ప్రిన్సెస్ కట్ పక్కన మీకు ఈ విధంగా పింటెక్స్ అనేది ఇచ్చాము. వేసుకున్నప్పుడు మంచి డిజైనర్ లుక్ వస్తుంది. బాటమ్కి కూడా సింపుల్గా వర్క్ అయితే వస్తుంది. కింద ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ పైన ఇలాగా కాంట్రాస్ట్ మగ్గం వర్క్ అండి. దుపట్టా వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్ పైన స్కాలప్డ్ వర్క్ అనమాట. ఇలాగ ఇందులో మనకి టూ కలర్ ఆప్షన్స్ వచ్చాయి. చాలా ఎక్స్క్లూజివ్ ఉందండి. డిజైన్ అయితేనేమి, ఫ్యాబ్రిక్ అయితేనేమి, వర్క్ అయితేనేమి, everything is very perfect with this dress అని చెప్పొచ్చు. Three two double nine free shipping. ఇందులో లైట్ ప్యారెట్ గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది మీకు. సో ఈ కలర్ కూడా బాగుందండి. నిజానికి ప్యారెట్ గ్రీన్లో ఈ మధ్య చాలా సేల్ ఉంది. ఆరెంజెస్కి ఎంత క్రేజ్ ఉందో ప్యారెట్ గ్రీన్ కూడా అంతే క్రేజ్ ఉంది. తొందరగా అయిపోతున్నాయి. సో మీకు ఇది కావాలనుకుంటే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఫ్రాక్లలోనే ఇదొక ప్యాటర్న్ మీకు బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూసినవన్నీ ఎక్స్క్లూజివ్ కదా. ఇది వచ్చేసి మీకు స్ట్రైట్ కట్లో నెక్ లైన్లో మగ్గం వర్క్ అనేది వస్తుంది. ఇలా లైనింగ్స్ వచ్చేస్తాయి, బాటమ్ అండ్ దుపట్టా. సో మీరు ఇక్కడ మ్యానిక్వీన్కి వేసారు చూడొచ్చు. ఇందులో త్రీ కలర్స్ వచ్చాయండి. చాలా బాగుంది డ్రెస్ అయితే, బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చింది అనమాట. జస్ట్ మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో మంచి దుపట్టాతో వచ్చింది. మనం ఇలాంటి క్వాలిటీ దుపట్టా తీసుకోవాలంటేనే మన దగ్గర ఒక ఆరేడు వందలు అవుతుంది తక్కువలో తక్కువ చూసుకున్నా. సో అలాంటిది ఈ డ్రెస్ మొత్తం మనకి ఫోర్టీన్ నైంటీ నైన్లో వస్తుందండి. హెవీ బనారసి దుపట్టా ఇలా వచ్చింది, fourteen ninety nine free shipping. ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. అక్కడ చూసిన మీరు పర్పుల్ కలరే కాకుండా ఈ రాణి పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
Bottom and dupatta. Next వచ్చేసి ఇది పర్పుల్ కలర్లో ఫోర్టీన్ నైంటీ నైన్లోనే ఉందండి. ఇలా చాలా బాగుంది. అంటే ఈ ఈ హెవీ బనారసి దుపట్టా వల్ల మనకు ఒక premium two thousand rupees dress లాగా కనిపిస్తుంది, కానీ అఫోర్డబుల్గా ఫోర్టీన్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ డోలా సిల్క్లో ఇందాక మనం ఒక ఆరేడు ప్యాటర్న్స్ వచ్చాయని చెప్పాను కదా బకెట్ నెక్స్లో, అందులో నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తానండి. అండ్ దీనికి దుపటాస్ బాగా వచ్చాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ దుపటాస్తోనే బాగా హైలైట్ అయ్యాయండి ఈ dresses కి, బాగా సేల్ కూడా ఉంది. డోలా సిల్క్ బకెట్ నెక్స్ అంటేనే జనరల్గా క్రేజ్ ఉంటుంది. ఈ దుపట్టా కూడా చాలా హెవీగా మంచి డిజైనర్ లుక్తో వచ్చాయి. ఇలా ఉంటుంది. Two zero double nine price range, medium to double X L ఉంటాయండి సైజెస్ కూడా. ఇది ఆర్గాన్జా దుపట్టాతో వస్తుంది ఈ డిజైన్ కూడా. డోలా సిల్కే, చాలా బాగుంటుందండి. మగ్గం వర్క్ కూడా చాలా హెవీగా వచ్చింది మీకు. డ్రెస్ అంతా కూడా వర్క్ ఉంటుంది, స్లీవ్స్కి కూడా వర్క్ ఉంటుంది. ఆర్గాన్జా దుపట్టా అంతకుముందు వచ్చిన వాటన్నిటికీ మనకి ఇలాగా ఆర్గాన్జా విత్ స్కాలప్డ్ వర్క్ వస్తాయి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్లో ఉందండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ డోలా సిల్క్లోనే ఇది ఇంకొక డిఫరెంట్ నెక్ అండి. స్ట్రైట్ కట్లో విత్ లైనింగ్ ఉంటుంది. నెక్ చూడండి, కొంచెం ఇది హై నెక్ వచ్చేసి కంప్లీట్గా మగ్గం వర్క్ వస్తుంది. థ్రెడ్ not works, dress అంతా కూడా ఇలా బూటీస్ వచ్చేస్తాయి, మగ్గం వర్క్ బూటీస్ అనేది. దీనికి కూడా దుపట్టా హైలైట్గా వచ్చింది. ఇందాక ఒకటి చూసాం కదా, ఆ విధంగా డిజైనర్ దుపట్టా వచ్చింది. ఇలా వస్తుంది హెవీ దుపట్టా. మూడు కలర్లు వచ్చాయి, మూడు కూడా చాలా బాగున్నాయండి. అన్నిట్లలో కూడా sizes medium to double X L ఉంటాయి. ఇది వచ్చేసి బాటమ్. సో ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది డ్రెస్ అనేది. వన్ త్రిబుల్ నైన్ అండి, very affordable range, just one triple నైన్లో ఉంది. ఇందులో మీకు టోటల్ త్రీ కలర్స్ వచ్చాయి, మూడు కూడా ఫ్రెష్ కలర్స్. ఇలా ఇదొక కలర్, దీని దుపట్టా కూడా సేమ్ ఇందాకట్లాగే డిజైనర్ లుక్తో ఉంటుందండి. ఇంకొకటి పిస్తా షేడ్, దీనికి ఇక్కడ పైన వచ్చిన ఈ సింపుల్ not work అనేది చాలా క్లాసీగా టర్న్ చేసింది ఈ డ్రెస్ని. ఎంత బాగుందో చూడండి, మంచి మెటీరియల్, మగ్గం వర్క్, హెవీ బనారస్ దుపట్టా, అన్నీ కలిపి మీకు జస్ట్ వన్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఇలా వస్తుంది దుపట్టా. వన్ త్రిబుల్ నైన్ అండి, షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్లోనే ఆర్గాన్జా, బనారసి ఆర్గాన్జా అండి, విత్ కలీ ప్యాటర్న్. చాలా హెవీ ప్యాటర్న్. మీరు ఎక్కడ వెతికినా ఇలాంటి కలెక్షన్స్ మనకి మేము ఇచ్చే ప్రైస్లో మీకు దొరకవండి, ఖచ్చితంగా చెప్పగలను. ఫ్రాక్ డిజైన్ వచ్చింది, ఇక్కడంతా కూడా మీకు ఇలా కలీస్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ ఉంటుంది ఈ విధంగా, ఇలా హెవీగా మగ్గం వర్క్ ఉంటుందండి. స్లీవ్స్ కూడా మీకు ఇట్లా మంచి స్లీవ్స్ వచ్చి ఇక్కడ చిన్న కట్ ఉంటుంది. అండ్ ఇక్కడ జిప్పర్ వస్తుంది ఫిట్టింగ్ కోసం. అండ్ బ్యాక్ కూడా మనకి ఈ కలీస్ అనేది వచ్చాయి, వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. Bottom and dupatta. So dupatta వచ్చేసి ఆర్గాన్జాలోనే మంచి హెవీ బనారసి దుపట్టా అండి. ఇలా మంచి డిజైనర్ లుక్ ఉంటుంది. ఇందులో రియల్లీ ఆసమ్ కలర్స్ వచ్చాయి. ప్రైస్ కూడా the best price అండి. ఇలా ఉంటుంది డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఫోర్ టూ డబల్ నైన్, మీకు ఒక ఐదారు వేల డ్రెస్ లాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇందులో మీకు రెండు ప్యాటర్న్స్ వచ్చాయండి. ఇదొకటి, ఇంకొకటి కొంచెం బనారసి వీవింగ్ కనిపించేలాగా ఒకటి. ఇది కొంచెం మనకి సీ గ్రీన్లో ఒక డల్ షేడ్ లాగా వస్తుంది. క్లాసీగా ఉంటుందండి, యూనిక్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా కోరుకునే వారికి ఇది ఒక బెస్ట్ కలరు ఇలాంటి పార్టీ వేర్ డ్రెస్లో.
సేమ్ ప్రైస్ రేంజ్లో ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ప్రైస్ రేంజ్లోనే ఇది త్రీ త్రిబుల్ నైన్లో వస్తుంది. ఆర్గాన్జా బనారసి బూటీ వీవింగ్ అనేది మీకు మొత్తం కనిపిస్తుంది. కాకపోతే ఇదంతా కూడా మీకు ఇలాగా కలీస్ ఉంటాయి. బాటమ్ అండ్ దుపట్టా, దుపట్టా ఇది భలే క్రే భలే ఉందండి. లైట్ వెయిట్ ఆర్గాన్జా మెటీరియల్తో సిల్వర్ జరీ వర్క్ తోటి ఇలా క్లాసీగా వచ్చింది మీకు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా రెండు వచ్చాయి. Three triple nine medium to double X L sizes ఉంటాయి. ఇందులో మీకు ఇలా క్రీమీ వైట్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో బుటీస్ అయితే మారుతాయి. చాలా బాగుంది. ఇదైతే మంచి సెలబ్రిటీ పీస్ అండి. క్రీమీ వైట్ కలర్, చాలా లైట్ వెయిట్ ఆర్గాన్జా దుపట్టా ఇలా వచ్చేస్తుంది దుపట్టా మీకు. సో బ్యూటిఫుల్ పీస్ అండి. Three triple nine is the price, shipping free ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ, ఈ వెరైటీలో కూడా మనకి త్రీ కలర్స్ వచ్చాయండి. ఇది కూడా ఫ్రాక్ డిజైన్. అఫోర్డబుల్ రేంజ్లో చూసే వారికి ఇలాంటి కలెక్షన్ కూడా ఉన్నాయి ఫ్రాక్స్లో. ఇలా వీనెక్ వచ్చేసి ఇక్కడంతా కలీస్ ఉంటాయి. ఈ విధంగా మీకు జరీ వర్క్, పర్ల్ వర్క్ అదంతా వస్తుంది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఉంటాయండి. దీనికి దుపట్టాతో హైలైట్ చేయొచ్చు. బాటమ్ వచ్చేసి మనకి విత్ స్కాలపింగ్ వర్క్తో వస్తుంది. ఇలా ప్లాజో స్కాలప్డ్ వర్క్ అనేది వస్తుంది. ఆర్గాన్జా దుపట్టా హెవీగా ఉంటుందండి. స్కాలపింగ్ వచ్చేసి ఇది వచ్చేసి మంచి దుపట్టా, చాలా హెవీ లుక్ ఉంటుందండి. Two five double nine price రేంజ్లో ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా కలీస్ వచ్చాయి. ఇందులో కూడా మనకి creamy white and Rani pink two colours available. Bottom and dupatta అండి. సో దుపట్టా మీద కూడా మీరు వర్క్ చూస్తే క్లోజర్ లుక్లో ఇలాగా హెవీగా మగ్గం వర్క్ బూటీస్ అంతా కూడా అవైలబుల్ ఉన్నాయి, బంచెస్ అనేది. ఇంకొకటి రాణి pink shade, front and back కూడా కలీస్ వచ్చాయండి. టూ ఫైవ్ రేంజ్లో మీకు ఇంత మంచి క్వాలిటీ మెటీరియల్, ఇలా స్కాలపింగ్ వర్క్, మెటీరియల్ క్వాలిటీ మీరు క్లోజర్గా ఒకసారి చూడండి, ఎంత బెస్ట్ ప్రైస్ అనేది అర్థమవుతుంది. సో విజిట్ అయ్యారంటే ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటాయండి. ఈ వీడియోలో చూపించింది చాలా కొన్ని కలెక్షన్స్. మీకు మరిన్ని కలెక్షన్స్ అన్నీ షాప్ని విజిట్ చేసి, లేదంటే రెగ్యులర్గా మన ఛానల్ని, ఇన్స్టా పేజ్ని ఫాలో అయ్యి చూడండి. Thank you for watching.